ఆయన ఏం చెప్తున్నాడో అది చెయ్యాలి తప్ప ఇంకా వేరే అత్యుత్సాహం మనకు ఉండకూడదు. దేవుడు చెప్పింది చేయడానికి మనం దానిని ఒక ప్రామాణికంగా చూసుకోవాలి. దేవుడు వాక్యం ఏం చెప్తుంది? దేవుడు నాకేమని హెచ్చరికిచ్చాడు? దేవుడు ఏది చేయొచ్చు అన్నాడు, ఏది చెయ్యొద్దన్నాడు? దీని మీదనే ఉండాలి తప్ప నేను ఏదో చేసేస్తా దేవుడికి, దేవుణ్ణి ఏదో ఒక రకంగా బురిడి కొట్టిస్తా, దేవుణ్ణి ఏదో ఒక రకంగా మెప్పించేస్తా, లేక 4 గంటలు ప్రార్థన చేసేస్తా కాదు. ఆయనకు మాట వినేవాళ్ళు కావాలి. విచిత్రం ఏంటంటే అన్నీ చేస్తాం కానీ మాట వినం. పాటలు పాడితే బాగానే ఉంటాం, ప్రార్థనలు చేస్తే బాగానే ఉంటాం, స్తోత్రాలు చేస్తే బాగానే ఉంటాం. వాక్యం చెప్పే దగ్గరే తేడా వస్తుంది. అప్పుడే నిద్ర వస్తుంది, అప్పుడే కునుకు వస్తుంది, అప్పుడే ఆలోచనలు వస్తాయి, అప్పుడే మనసు ఎక్కడికి వెళ్ళిపోతుంది, అప్పుడే వేరువేరు భావాలు, వేరువేరు తాత్పర్యాలు మనకు గుర్తుకొస్తాయి. కారణం ఏంటంటే మనది వినే మనసు కాదు. ఈరోజు మనందరి జీవితంలో నీవు ఏమేం చేస్తున్నావు అనేది కాదు ముఖ్యం. నువ్వు ఆయన మాట వింటున్నావా? ఆయన చెప్పినట్లు చేస్తున్నావా? కూర్చోమన్న చోట కూర్చున్నావా? లేవమన్న చోట లేచావా? మాట్లాడమన్న చోట మాట్లాడావా? దేవుడు నీకు ఏది నిర్దేశించాడు అది నువ్వు చేయగలిగితే ఆయన సంబరపడతాడు. నా బిడ్డ నా మాట వింటుంది, నా కుమారుడు నా మాట వింటున్నాడు, నేను చెప్పినట్లుగా చేస్తున్నారు, అది ఆయనకు సంతోషం అంట.